మెదక్ జిల్లా కౌడిపల్లి మండలం వెల్మకన్న గ్రామంలో వికసిత్ భారత సంకల్ప యాత్ర కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన వికసిత్ భారత సంకల్ప యాత్ర కౌడిపల్లి మండలంలోని వెల్మకన్న గ్రామ పంచాయతీ వద్ద సర్పంచ్ ఖాజీపేట రాజేందర్ అధ్యక్షతన జరిగింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ప్రభుత్వ అధికారులు గ్రామ ప్రజలకు వివరించారు. ఎల్ఈడీ స్క్రీన్తో కూడిన వాహనం ద్వారా గ్రామ ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా సర్పంచ్ రాజేందర్ మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్, పీఎంజేఏవై, పీఎం గరీబ్ కళ్యాణ్ అన్న యోజన లాంటి ఎన్నో పథకాలను అర్హులైన గ్రామ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైస్ ఎంపీపీ నవీన్, పంచాయతీ కార్యదర్శి ప్రవీణ్ రెడ్డి, అషియా బేగం, లక్ష్మీకాంతరెడ్డి, శివకుమార్, అధికారులు, యువజన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
నలుమూల గ్రామాలకు లబ్ధిదారులైన అందరికీ చేరుతున్నాయా లేదా, చేరకుంటే ఇంకా వాటిని వివిధ శాఖలను సంప్రదించి ఆ ఆ పథకాలను నమోదు చేసుకొని వాటిని లబ్ధి పొందాల్సిందిగా ఈ ఈ ఈ యొక్క కార్యక్రమం ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము.
నా టెంట్ నువ్వు వేసుకోవాలంటున్నా బండ్ల తరసప్పులు ఇచ్చి జర తరసప్పులు ఇచ్చి బిల్డింగ్ ఆయన వేసుకుంటారు లేకుండా.
మేము ఇంతవరకు ఈ వీడియోలో చూసాము, వివిధ పథకాలు మనకు తెలియని పథకాలు కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు హెచ్పి గ్యాస్ అని చెప్పేసి మన రిజర్వ్ క్యాండిడేట్ వారికి ఉజ్వల గ్యాస్ యోజన కింద కేంద్ర ప్రభుత్వం ద్వారా సంవత్సరానికి నాలుగు నాలుగు సిలిండర్లు ఉచితంగా అందించడం జరుగుతుంది. అదేవిధంగా మన బ్యాంకు మన బ్యాంకుకు వస్తే బీసీ అణగారిన వర్గాలకు సామాజిక భద్రతలో భాగంగా ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కేవలం ఇరవై రూపాయలకు మాత్రము కేవలం ఇరవై రూపాయలకే మనం రెండు లక్షల బీమా కేంద్ర ప్రభుత్వం ద్వారా అందించడం జరుగుతుంది. ఇప్పుడు మా ఊర్లో కూడా రీసెంట్ గా ప్రధానమంత్రి జీవన జ్యోతి జీవన జ్యోతి బీమా కింద వాళ్ళ రాయగిరి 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 వాళ్ళ నా వాళ్ళ భార్యకు నామినీ కింద నమోదైన వాళ్ళ భార్యకు రెండు లక్షలు కేంద్ర ప్రభుత్వం ద్వారానే రెండు లక్షల చెక్కు అందజేయడం జరిగింది. అదేవిధంగా అది కేవలం అంటే అన్ అన్ఎక్స్పెక్టెడ్గా ఎవరికైనా ఏమైనా జరిగితే ఆ ఆ పథకంలో నమోదైన వాళ్ళకి సంవత్సరానికి నాలుగు వందల రూపాయలు నామినల్ ఛార్జెస్ ఇరవై రూపాయలతో మనం రెండు లక్షల రూపాయలు కేంద్ర ప్రభుత్వం ద్వారానే దేశంలోని వివిధ బ్యాంకుల ద్వారా అందించడం జరుగుతుంది. సో ఈ ముఖ్యంగా ఈ ఇన్సూరెన్స్ పథకం అయితే చాలా మందికి, చాలా మంది పేదలకు, చాలా మంది పేదలకనే కాదు చాలా మంది అన్ని వర్గాల వారికి కూడా ఇది ఉపయోగపడుతుంది. సో దీన్ని మనం దగ్గరలోని బ్యాంకులో కూడా నమోదు చేసుకోవచ్చు. మన మన సిఎస్పి పాయింట్ విఠల్ గారు విఠల్ సార్ గారు కూడా ఇక్కడ ఆపోజిట్ లోనే ఎదురుగానే ఉంది. ఇక్కడ కూడా మీరు తంబు పెట్టి సంవత్సరానికి ఇరవై రూపాయలు.